Akella Gopalakrishna మీ పేరు.
హ్మ్. హ్మ్.
అయితే గోపాలకృష్ణని మర్చిపోయారు ఈ సినిమా ఇండస్ట్రీ, Akella అని మాత్రమే పిలుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇది? మీరు వాళ్ళని పిలిపించుకుంటున్నారా లేక ఇండస్ట్రీ మిమ్మల్ని Akella చేసేసిందా?
హ్మ్. కదా అన్న, మంచి క్వశ్చన్ వేశారు. గోపాలకృష్ణ మర్చిపోలే, ఎందుకంటే వాడిని మర్చిపోతే ఇవాళ వరకు వేషాలు వేసి మీరు నన్ను ఒక సెలబ్రిటీ స్థాయిలో ఈ చైర్లో కూర్చుని ఇంటర్వ్యూ చేసే స్థాయికి రాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో భగవంతుడు దయ అంటే ఫస్ట్ నుంచి కూడా పెద్ద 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 వాళ్ళు అంటే ఒకప్పుడు కోటా గారు, రాళ్లపల్లి గారు, తనికెళ్ళ భరణి గారు, ఇలా చెప్పుకుంటే అలాగే రేలంగి గారు, అలాంటి పెద్ద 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 వాళ్ళు ఆ టైంలో ఇంటి పేరుతో ఎక్కువ పాపులర్ అయ్యేవారు, ఒంటి పేరుతో కాకుండా.
అవును అవును.
అలా అదృష్టం కొద్దీ నా అదృష్టం ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి కూడా నా ఇంటి పేరుతోనే ఆర్టిస్టులు కానీ, I mean seniors కానీ, ఇండస్ట్రీ వాళ్ళు కానీ, టెక్నీషియన్స్ కానీ అలా పిలవడం అలా ఎందుకో ఇదైంది. By the grace of God ఏంటంటే ఆ ఇంటి పేరుతో పిలవడం వల్ల ఒక చిన్న ప్లస్ ఏంటంటే పూర్వీకులు ఇదివరలోనే Akella శివప్రసాద్ గారు, సూర్యనారాయణ గారు లాంటి వాళ్ళు రచయితలు అందరూ ఉన్నారు మనకి తెలుసు కదా. సూర్యనారాయణ గారు రంగస్థలం పరంగా కానీ, స్టేజీ రైటర్లు కానీ, స్టేజీ డైరెక్టర్లు కానీ పాత వాళ్ళు ఉన్నారు Akella పేరుతో. అలాగే ఒక నటుడు కూడా ఉన్నాడు, నటుడు కమ్ రచయిత మన తేజ గారు అవునన్నా కాదన్న సినిమాలు చేశారు, చాలా సినిమాలు చేశారు.
అవును.
అన్నింటికీ మించి మన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఆకెళ్ళే, Akella వంశీకృష్ణ కూడా డైరెక్టర్ ఉన్నాడు. సో అంటే అలానే కాదు కానీ ఎందుకో భగవంతుడు Akella అనే పేరు వైబ్ ఉన్న పేరు, పెద్దవాళ్ళు అందరూ అలా పిలుస్తున్నారు. సరే ఇదేదో బాగానే ఉంది కదా, దాన్నే స్క్రీన్ నేమ్గా మార్చుకున్నాను. ఇక గోపాలకృష్ణ ఎవడైతే ఇటు గొట్టం, Akella అనేవాడు మంచి ఆర్టిస్ట్, వీడికి విషయం ఉంది, వీడికి వేషం ఇవ్వాలి అని పెద్దవాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. మీలాంటి వాళ్ళ చేత ఇంటర్వ్యూ చేయించుకునే స్థాయిలో ఇవాళ ఇక్కడ కూర్చున్నానంటే అది నా అదృష్టం, ప్రేక్షకుల దయ, పెద్దవాళ్ళ ఆశీస్సులు.
ఓకే, మీరు పుట్టి పెరిగిందంతా ఇక్కడ?
గోదావరి, ఆంధ్రాలో ఈస్ట్ గోదావరి, ఈస్ట్ వెస్ట్ ఉభయ గోదావరి జిల్లా.
మీ ఇంట్లో ఎవరన్నా ఉన్నారా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు?
మా ఇళ్లలో ఇండస్ట్రీకి సంబంధించి అదే అర్థమైంది, ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరండి.
అవునా, మీరే?
నేను అంటే ఉన్నారు అంటే నా ఇంటి పరంగా లేరు. ఎక్కడో మా ఒక 3 తరాల బ్యాక్ మా అమ్మమ్మ వాళ్ళ సిస్టర్ హస్బెండ్ అప్పట్లో షిరిడి సాయిబాబా మహత్యం సినిమాలో, అలాగే మంచు పల్లకి, పెళ్ళిళ్ళ పేరే, అంటే దాదాపు ఒక 40 ఏళ్ల క్రితం ఒక 7-8 సినిమాలు చేశారట.
అంటే ప్రొడ్యూసర్ గానా?
కాదు, On screen artist.
Okay okay.
ఆయన పేరు?
ఆయన పేరు గొర్తి శేషగిరిరావు గారు. ఆయన అప్పట్లో. బట్ టు బి ఫ్రాంక్ అంటే మా అమ్మ తరఫు కానీ మా నాన్న తరఫు కానీ నా పై తరం నుంచి ఎవరు లేరు, నేను ఒక్కడినే
ఎవరు లేరు. ఓకే.
మొత్తం ఎన్ని సినిమాలు చేశారు ఇప్పటికి?
చేశాను అన్న. ఇంచుమించులో 100+ పైన చేశా. ఒక 108, 109 సినిమాల దాకా, ఒక 60 సినిమాలు రిలీజ్లకు ఉన్నాయి. దగ్గర దగ్గర 110 దగ్గర దగ్గర రీచ్ అవుతుంది.
ఎంట్రీ ఎప్పుడు ఇచ్చారు?
2000 అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గానా ప్రొఫెషనల్ ఆర్టిస్ట్, అదే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ గానా ఫస్ట్ టైం కెమెరా.
రెండు రకాలుగా చెప్పండి.
ఫస్ట్ టైం కెమెరా పరంగా అయితే 1996 నవంబర్ 18.
ఏంటది?
అది హార్ట్ బీట్ అని ఒక ఇండిపెండెంట్ ఫిలిం లాంటిది హార్ట్ బీట్ అని. అది 1996 నవంబర్ 18.
కొట్టుకుందా తర్వాత?
హార్ట్ బీట్ ఆగిపోయిందండి. ఎందుకంటే ఎంతసేపు కొట్టుకుంటుంది అది కూడాను.
ఓకే.
పైగా 96లో హార్ట్ బీట్ అంటే ఎక్కువసేపు కొట్టుకునేది కాదు, పైగా నవంబర్ సీజను ఎక్కువ సహకరించలేదు, హార్ట్ బీట్ ఆగిపోయింది పాపం.
ఓకే.
సో అక్కడి నుంచి అదృష్టం ఏంటంటే నేను హార్ట్ బీట్ ప్రాజెక్ట్ వర్క్ చేసిన producer, director, cameraman, direction department వీళ్ళందరితో అలా టచ్లో ఉండడం జరిగింది. అలా ఎవ్రీ ఇయర్ నేను ఊరి నుంచి రావడం, ఏదో ఒకటి రెండు ప్రాజెక్టులు తీసుకోవడం, వెళ్ళడం, రావడం, వెళ్ళడం అలా చేసుకుంటూ వచ్చేవాడిని. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చేసింది 2002 అండి. 2002లో పూర్తిగా వచ్చేసాను.
2002 ఏ సినిమా?
2002లో కూడా అవి 2002లో కాదు కానీ 2003లో అయితే కనకమహాలక్ష్మి సినిమా క్లబ్ అని ప్రోగ్రాం వచ్చింది.
కనక మహాలక్ష్మి
శ్రీ కనకమహాలక్ష్మి సినిమా క్లబ్ అని movie promotion programme.
okay Okay.
అదేంటంటే అప్పటిదాకా మూవీ ప్రమోషన్ ప్రోగ్రాం ఏదైనా జరిగింది అంటే, సార్ నమస్కారం అండి, బాగున్నారా, మీ సినిమా చాలా బాగుంది అంటే ఇలా సోసోగా జరిగేది. ఫస్ట్ టైం అదంటే ఒక టీ స్టాల్ సెటప్ వేసి ఒక సెటైరికల్ వేలో అంటే పర్సనల్ ప్రొఫెషనల్ రెండు అడుగుతూ వాళ్ళ సినిమాని ప్రమోట్ చేస్తూ అలా చేయడం జరిగింది.
మీరు ఒక్కరేనా దానికి?
కాదు, నేను నా కో యాంకర్ జ్యోతిరెడ్డి గారు ఉండేవారు తెలుసుగా ఆర్టిస్ట్. ఆ జ్యోతిరెడ్డి గారు నేను, ఆవిడేమో కనకమహాలక్ష్మి సినిమా క్లబ్ అనే మాట హోటల్ పేరు అది. ఆ హోటల్ ఓనర్ వచ్చి కనకం అనే పేరుతో జ్యోతిరెడ్డి గారు చేశారు. అందులో నేను టీ స్టాల్లో ఒక టీ బాయ్గా రాంబాబు అనే క్యారెక్టర్తో నేను ఎంటర్ అయ్యాను.
ఓ.
సో ఏంటంటే ఆ కాన్సెప్ట్ కూడా బాగా గమ్మత్తుగా ఉండేది అప్పట్లో. అంటే సినిమాలు ఎక్కడో మారుమూల గ్రామం నుంచి మారుమూల జిల్లా నుంచి ఇండస్ట్రీకి వచ్చి హీరోయిన్ ఏదో అనుకుని ఒక అమ్మాయి తిరిగి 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 విసిగి వేసారిపోయి వేషాలు రాక ఫిలిం నగర్ చౌరస్తాలు అంటే ఒక చౌరస్తాలో టీ స్టాల్ పెట్టుకుని సెటిల్ అవుతుంది. ఎందుకని సినిమాల్లో వేషాలు ఎలాగో రాలేదు, కనీసం నా టీ స్టాల్ ఇక్కడ ఏంటో పెట్టండి, సినిమాలు ఎవరెవరు వచ్చి టీలు తాగుతుంటారు, అడ్డాలా ఉంటుంది కదా, అప్పుడైనా వాళ్ళు పట్టుకుని ఏదో ఎప్పుడప్పుడు నా లైఫ్ టైం అచీవ్మెంట్ తీర్చుకోపోతానా అని ఒక ఆశతో తను ఒక టీ స్టాల్ ఫిలిం నగర్ చౌరస్తాలో పెడితే అందులో తను ఓనర్గా ఉంటుంది.
అదే
నేనేంటి, నేను ఆల్రెడీ ఊరి నుంచి వచ్చిన సినిమా పిచ్చోడిని. సరే నాకు విడివిడిగా తిరిగితే నాకు రాకపోవచ్చు కదా, సెంటర్లో కనకం గారు హోటల్ ఉంది కదా, ఆవిడ దగ్గర మన చేతి విద్య ఉంది కదా అని చెప్పి టీ పెట్టుకుందాం, టీ బాయ్గా జాయిన్ అవుతాను. అలా కాన్సెప్ట్ ఓపెన్ అయితే అక్కడి నుంచి అలా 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 ప్రతి వారం కూడా ఒక్కొక్క సినిమా వాళ్ళు మన సెట్ వచ్చి they are promoting their movie through our concept. వాళ్ళ సినిమాను మన కాన్సెప్ట్ ద్వారా ప్రమోట్ చేసుకునేవారు.
సీరియల్స్ అన్ని చేసిర్రు.
మీరేం మాట్లాడండి, ఈయనతో మాట్లాడాలంటే నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది.
సరే నేను బయలుదేరుతాను అన్న అయితే.
అవే
అన్న అదేంటన్నా అంత మాట అన్నా,
ఏదైనా ఒక ప్రశ్న అడిగితే వాస్తవం చాలా ల్యాగ్గా మాట్లాడుతున్నావు, చాలా రోజులు మాట్లాడుతున్నావు.
వాస్తవం మాట్లాడుతుండు
ఒక క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ 4-5 రోజులు చెప్తున్నావు.
మరి అర్థం ఇట్లా చెప్పాలా వద్దా?
అది
అంతా అంత అర్థం.
వద్దంటే క్రిస్మస్ చేసేస్తా.
క్రిస్పీ చేయండి అంతే.
2001లో వచ్చా, 2లో వచ్చాను, అయిపోయింది.
అయిపోయి. అదే సరే, కానీ ఎన్ని సీరియల్ చేసినావు?
ర్యాపిడ్ ఫైర్ ఇవాళ రేపు అంతా.
మరి నువ్వు రెండు చెప్పమన్నావు కదన్నా, మరి అప్పుడు నువ్వు దాన్ని బట్టి నెక్స్ట్ అడిగి కూర్చున్నా జాగ్రత్తగా ఉండాలి.
అమ్మా రెండు రేపు ఇంతసేపు చెప్తా.
నువ్వు
మీరు మాట్లాడండి.
ఎన్ని సీరియల్ చేసినావు?
నిర్మోహమాటంగా ఇలాగే చెప్తాను, చెప్పనా వద్దు అది కూడా చెప్పేసాను.
అయ్యా మీరు మాట్లాడండి.
ఓకే, ఎన్ని సీరియల్ చేసినావు మొత్తం?
నేను దగ్గర దగ్గర 96 పైన చేశాను.
96 సీరియళ్ళు, 100 సినిమాలు.
బా
మరి ఏ సీరియల్ బాగా గుర్తింపు వచ్చింది?
చాలా సీరియల్స్ వచ్చాయి. మళ్ళీ క్రిస్పీగా చెప్పన్నాడు చాలా, అంతే చాలా సీరియల్స్.
పర్లేదు చెప్పు, మరి అంత కొట్టే కదా.
మరి బాగా పేరు వచ్చిందండి నాకు.
కాదు,
పద్మవ్యూహం, భార్యామణి ఈటీవీలో వచ్చేవి.
ఓకే. అదే
తర్వాత తర్వాత నాకు సీతామహాలక్ష్మి అని మా టీవీలో వచ్చింది. తర్వాత కళ్యాణ వైభోగం జీ తెలుగులో, సూర్యకాంతం జీ తెలుగులో, ఇట్లా ఉన్నాయి చాలా ఉన్నాయి.
చాలా సీరియల్, అన్ని సీరియల్లో.
గుర్తింపు వచ్చింది, మిమ్మల్ని గుర్తుపడతారు సినిమాలు.
గుర్తుపట్టడమే కాదండి, అద్భుతమైన ఫ్యాన్స్ ఉన్నారు కూడా.
అవునా?
అంటే గుర్తుపట్టడం కూడా ఒక లెవెల్కే, ఇంకా ఎదురుకెళ్ళి ఎక్స్ట్రీమ్ లెవెల్ ఏంటంటే నాకు అభిమానులు ఉన్నారు దానికి.
ఓకే. ఓ
ఎందుకంటే ఇది ఆ సీతామహాలక్ష్మి అనే ప్రాజెక్టు మెగా బ్రదర్ నాగబాబు గారి ప్రాజెక్ట్ అది. నాగబాబు గారు అందులో ఒక లీడ్ రోలు, ఆ కథ అయింది, అందులో ఆయన ప్రొడ్యూసర్ ఆయన. దాంట్లో 3 సంవత్సరాల వేషం అది.
అబ్బా.
అంటే దగ్గర దగ్గర 900 ప్లస్ చేశాను, 900 ప్లస్ ఎపిసోడ్ చేసి.
ఓకే ఓకే.
ఏం క్యారెక్టర్?
అందులో thousands of crores industrialist great Rajasekhar అని నాగబాబు గారి పాత్ర. ఆయనకి one and only A to Z, one and only PA ఒకడు ఉంటాడు, సన్యాసి అని వేషం అది. అంటే ఆయన ఇంట్లో టీ పెట్టినా, భోజనం చేసినా, కార్ డ్రైవర్కి అయినా, ఆఫీసులో చూస్తే అన్నింటికి ఆయనకు ఒక్కడే క్యారెక్టర్, నేను మా ఇద్దరిది ఒక పక్క, మిగతా అంతా స్టోరీ అంతా ఇంకా ఫ్యామిలీ క్యారెక్టర్లు అంతా వేరే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.